Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ royyala vepudu. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే స్టైల్లో కాకుండా ఒక్కసారి నా స్టైల్లో royyala vepudu చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెస్టారెంట్కి మించిన టేస్ట్ అయితే పక్కా. ఇప్పుడైతే రొయ్యల వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ప్యాన్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా ఆయిల్ వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు కుక్ చేయండి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే రొయ్యల్లో ఈ విధంగా వాటర్ వస్తుంది. గరిటతో కలుపుతూ దీంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఐదు పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. నాన్ వెజ్ కూరలు ఎప్పుడైనా కూడా మసాలా ఆయిల్లో ఫ్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అల్లంలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు తొందరగా వేగిపోవడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నారు అంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ఆనియన్ బాగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా వేగేలోగా రెండు మీడియం సైజ్ టమాటాలు మిక్సీ జార్లో వేసి టమాటో ప్యూరీ చేసుకోండి. ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేసేసి గరిటతో బాగా కలిపేసేయండి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని దాన్ని కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి గరిటతో కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసి టమాటోలో ఉన్న పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటున్నా. ఒక స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిసేలాగా కలిపేసుకోండి. స్పైసెస్ కలిపేటప్పటికి చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలర్ చేంజ్ అయింది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేస్తే స్పైసెస్ అంతా బాగా పడుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పుదీనా, క్లీన్ చేసుకున్న పుదీనా, క్లీన్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఆ గ్రేవీలోకి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలంతా కూడా ఈ గ్రేవీలోకి బాగా కలిసేలాగా కలపండి. ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేయండి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే చూస్తున్నారు కదా, రొయ్యలంతా చక్కగా గ్రేవీలో బాగా కలిసిపోయి ఉడుకుతున్నాయి.
ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. టీ గ్లాస్ అంత నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ నీళ్ళు కూడా వేయనవసరంలా. వాటర్ అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు కుక్ చేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి గరిటెతోటి ఉప్పు కారం చెక్ చేసి ఏమైనా తక్కువైతే వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు దేంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా బాగా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడిని అయితే వేసుకోండి. మిరియాల పొడి అంతా కూడా రొయ్యలకి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా మిరియాల పొడి వేసి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కుక్ చేయొద్దు. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు లో పదిహేను నిమిషాల పాటన్నా ఫ్రై చేస్తే royyala vepudu బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే royyala vepudu అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, royyala vepudu చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. royyala vepudu తయారు చేయడం ఇంత ఈజీయా అనిపించేసింది కదా. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇచ్చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే చేరుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.